హాయ్, హలో, నమస్తే, welcome to 2DayNews. నేను మీ భాస్కర్ని. నిన్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన లోక్సభలో ప్రవేశపెట్టిన 50 లక్షల కోట్ల బడ్జెట్ ప్రతి ఇయర్ మనం చూసినట్టుగానే ఈసారి కూడా నిరాశనే కలిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మన రాష్ట్రం గురించి చెప్పుకుందాం అంటే ఇతర రాష్ట్రాల గురించి చెప్పుకుంటూ పోతే బీహార్కును ఆంధ్రప్రదేశ్కు అంటే బాగానే కేటాయించారు. అంటే బీహార్కి ఎందుకంటే ఈ సంవత్సరంలో చివరి నెలలో ఎలక్షన్లు రాబోతున్నాయి. అంటే మిత్రపక్షాలకు లాభం చేకూర్చేలా బడ్జెట్ ఉందని చెప్పుకోవచ్చు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూసుకుంటే అక్కడ మన పాలమూరు ప్రాజెక్టు కానీ, స్టీల్ ప్లాంట్స్ బయాను స్టీల్ ప్లాంట్ కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానీ బాగానే నిధులు కేటాయించడం జరిగింది. ఇక మన రాష్ట్రానికి వస్తే చాలా మట్టుకు మోడీ గారు మా బడే బాయ్ అని చెప్పుకుంటూ వచ్చారు. నిధుల కోసము కేంద్ర మంత్రులు కూడా వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. అలాగే చూసుకుంటే మన దగ్గర మెట్రో కానీ, ఔటర్ రింగ్ రోడ్ కానీ, పాలమూరు రంగారెడ్డి కానీ ఇలా చెప్పుకుంటూ పోతే మెట్రో రెండు ఫేజ్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే అలా వినతి పత్రాలు కూడా అందరికి ఇచ్చుకుంటూ వచ్చిండు. కానీ ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ 8 మంది ఎంపీలుండి, బీజేపీ 8 మంది ఎంపీలుండి, ఇద్దరు సెంట్రల్ మంత్రులుండి మన రాష్ట్రాన్ని ఏమి తెచ్చుకోలేకపోయామంటే ఎంతైనా మనల్ని నిరాశపరుస్తుంది. ఎందుకంటే ఈసారి 8వసారి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టడం ఏదో కొంత ఆశతో ఎదురు చూసినాం, కానీ నిరాశను దక్కిందని చెప్పుకోవచ్చు. ముందుగా ఒకసారి దిశ పేపర్ చూసుకుందాం. ఇది ప్రజా బడ్జెట్ అని మోడీ గారు అంటుంటే బుల్లెట్ గాయాలకు అంటే బుల్లెట్ తగిలిన గాయాలకు కట్టు లాంటిదని రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. అయితే మనం మొత్తం బడ్జెట్గా చూసుకుంటే ఈడ 50 లక్షల పైన 50,65,345 కోట్లు అంటే మొత్తం బడ్జెట్. అంటే రెవెన్యూ పరంగా వసూలు చేసుకుంటే 34,20,409 కోట్లు. అంటే రెవెన్యూ వ్యయం చూసుకుంటే 39,44,250 కోట్లు కొంతవరకు విన్యాసం ఉంది. అయితే మూలధన వ్యయం చూసుకుంటే 11,21,090 కోట్లుగా మూలధన వ్యయం ఉంది. అయితే మనం ఇందులో చూసుకున్నట్టయితే చెప్పుకున్నట్టుగానే మిడిల్ క్లాస్ బడ్జెట్గానే చెప్పుకోవచ్చు దీన్ని. ఇక ఒకటి కొంతవరకు మిడిల్ క్లాస్ వాళ్ళకు కొంతవరకు IT మినహాయింపు ఇచ్చును, 15 లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ అనేది మినహాయింపు ఇచ్చులు. తొలిసారి 50 లక్షల కోట్లు మార్కు దాటింది కేంద్ర బడ్జెట్ అని నిన్న సీతారామన్ గారు ప్రవేశపెట్టిండ్రు. చిన్న పరిశ్రమకు రుణ పరిమితి 10 లక్షల వరకు.
ఇంకో కొత్త పరిశ్రమ ప్రారంభించే మహిళలకు ఎస్సీ ఎస్టీలకు 2 లక్షల 2 కోట్ల లోన్ ఉంటుంది. రైతుల కోసం కొత్త పథకం ప్రవేశపెట్టిన PM Dhan ధాన్య కృషి యోజన అని రైతుల కోసం కొత్త పథకం ప్రవేశపెట్టిండ్రు. అది కూడా 100 జిల్లాలో మాత్రమే అని చెప్పిండ్రు. చూద్దాం మన రాష్ట్రం ఆ జిల్లాలో ఉందో లేదని తర్వాత సంగతి చూద్దాం. ఎన్నికల రాష్ట్రం బీహార్కు ప్రత్యేక కేటాయింపులు, గిగ్ వర్కర్లకు ఆరోగ్య బీమా, ఏ అభివృద్ధికి 500 కోట్లతో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కేంద్రాలు. వరుసగా 8వసారి బడ్జెట్ ప్రవేశపెట్టింది నిర్మలా సీతారామన్ గారు నిన్న ఐదున్నర. అదే రోజు ఉదయం కేబినెట్ భేటీ, నేడు సబ్ కేబినెట్ కులగణన నివేదిక, కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులతో సీఎం రేవంత్ రివ్యూ, స్థానిక సంస్థ ఎన్నికలు, బడ్జెట్ ప్రభుత్వ పనితీరుపై చర్చ. వివరాలు మాత్రం వెల్లడించలే మంత్రులు. తెలంగాణకు మళ్ళీ నిరాశే. అంటే మనం చెప్పుకున్నట్టుగా మళ్ళీ తెలంగాణకు నిరాశనే ఈ బడ్జెట్లో మీకు ఫస్ట్ చెప్పుకున్నాం మనం, మళ్ళీ నిరాశ మిగిలింది. కేంద్ర బడ్జెట్లో రాష్ట్ర ప్రస్తావన కరువు, విభజన చట్టం హామీలు, మెట్రో సహా ఇతర వాటికి కేటాయింపులు శూన్యం. సీఎం కోరిన కనీసం స్పందించని కేంద్రం. కేంద్ర బడ్జెట్ 25-26లో తెలంగాణకు మరోసారి తీవ్ర అన్యాయం జరిగింది. బడ్జెట్లో తెలంగాణ పేరును ఎక్కడ ప్రత్యేకంగా ప్రస్తావించలేదు. కొత్త కార్యక్రమాలకు, పథకాలకు, విద్యా సంస్థలకు నిధులు కేటాయించలేదు. ముఖ్యమంత్రి చేసిన వినతులను కేంద్ర ప్రభుత్వం పరిగణనలోకి తీసుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా విభజన చట్టంలోని అంశాలను అమలు చేయాలని, కొత్తగా ప్రతిపాదించిన వాటికి నిధులు ఇవ్వాలని కేంద్రాన్ని కోరింది. ఇందులో మెట్రో రెండో దశకు నిధులు కేటాయింపు ప్రధానమైనది. మెట్రో నిధుల విషయంలో కేంద్రంపై రాష్ట్రం ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఈ నిధుల ద్వారా ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనిలో భాగంగానే ప్రైవేటు సంస్థలు లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే మెట్రో రెండో దశను చేపట్టాలని సీఎం ఆలోచన చేశారు. ఈ మేరకు ప్రధానికి వినతి పత్రం అందజేశారు. రాష్ట్రానికి వచ్చిన కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కట్టరు కూడా వినతి పత్రం సమర్పించారు. అయినా మనకు నిరాశనే మిగిలిందని చెప్పుకోవచ్చు. రైట్. 8 మంది మావోయిస్టులు మృతి. నిన్న ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ అయింది. 8 మంది మావోయిస్టులు చనిపోయారు. అదే నేను కూడా ఒకటి మాట్లాడుకున్నాం. కాంగ్రెస్లో మీటింగ్ కలకలం, కొందరు ఎమ్మెల్యేలు సపరేట్గా సమావేశాలని సోషల్ మీడియాలో ప్రచారం. ఇదొకటి. హైదరాబాద్లో కాల్పులు. నిన్న మోస్ట్ వాంటెడ్ ఒక దొంగను పట్టుకోవడానికి ఒక పబ్బుకి వెళ్ళిండు. అది అక్కడ కానిస్టేబుల్కు బౌన్సర్కు గాయాలైనాయి హైదరాబాద్లో. అదేవిధంగా మనం చెప్పినట్టుగానే బడ్జెట్లో తెలంగాణపై వివక్ష, సాగునీటి ప్రాజెక్టులపై నిర్లక్ష్యం. డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టుగానే మన రాష్ట్రానికి ఏం కేటాయించలేదు, జరగలేదు. ఎన్నికలు జరగబోయే రాష్ట్రాలకే కేటాయింపులు, తెలంగాణపై వివక్షకు రాజకీయ అంశాలే కారణం మంత్రి శ్రీధర్ బాబు. బడ్జెట్పై ఈ విధంగా తెలంగాణకు గుండు సున్నా, బడ్జెట్లో తీరని అన్యాయం మంత్రి సీతక్క. ప్రైవేటీకరణకు బాటలు, బడ్జెట్లో తెలంగాణపై వివక్ష, సిపిఐ ఎమ్మెల్యే సాంబశివరావు.
ఉపాధికి అరకొర నిధులు, గత ఏడాది లాగే ఈసారి 86,000 కోట్లే, స్టాండింగ్ కమిటీ రిపోర్టు. వ్యవసాయానికి దక్కని ప్రాధాన్యం, రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి. కార్పొరేట్లకు అనుకూల బడ్జెట్, రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలపాలి కార్యదర్శి. కేంద్ర బడ్జెట్లో తెలంగాణ వాటా ఎంత? బీజేపీ ఎంపీలు ఏం సమాధానం చెప్తారు? PCC state legal cell convener Gullapalli Satyanarayana. బీహార్కు వరాల జల్లు కేంద్ర బడ్జెట్లో. మనం ముందుగా చెప్పుకున్నట్టుగానే Makhana board, food technology institute, IIT Patna విస్తరణ, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు ప్రకటించిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఎన్డీఏ కూటమిలో కీలక భాగంగానే నితీష్ సర్కారు ఈ ఏడాది చివరిలో ఆ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఉన్నందువలన కేటాయించడం జరిగిందని చెప్పుకోవచ్చు. 12 లక్షల వరకు నో ట్యాక్స్, ఇది మాత్రం శుభవార్తే. నెలకు లక్ష సంపాదించిన పన్ను లేదు, ట్యాక్స్ కట్టనవసరం లేదు. ఉద్యోగాలకు మరో 75,000 అధికంగా. మధ్యతరగతి వేతన జీవులకు నిర్మలమ్మ బంపర్ ఆఫరు. దాదాపు రెట్టింపు మినహాయింపు ప్రకటన. రెండో ఇంటర్నెట్ పైన పన్ను అక్కర్లేదు. మొత్తానికి అయితే రాష్ట్ర బడ్జెట్ నిన్న కేంద్ర మంత్రి ప్రవేశపెట్టిన బడ్జెట్ అయితే రాష్ట్రానికి నిరాశను మిగిల్చిందని చెప్పుకోవచ్చు. సరే, అంజన్న సేవలో రాష్ట్ర డీజీపీ నిన్న కొండగట్టుకు డీజీపీ జితేందర్ గారు వచ్చారు. నేటి నుంచి చెరువుగట్టు బ్రహ్మోత్సవాలు. నేడు నగరోత్సవం, 4:30 రాత్రి స్వామివారి కళ్యాణం ఏర్పాట్లు పూర్తి చేసిన ఆలయ అధికారులు. విద్యుత్ దీపాలతో ఆలయం. ఘనంగా ప్రారంభమైన భక్త రామదాసు జయంత్యోత్సవాలు భద్రాచలంలో. ఇంటికి చేరిన కుంభమేళలో మిస్సింగ్ అయిన మహిళ. అయితే మన కుంభమేళకు పోయిన వాళ్ళు జగిత్యాల నుంచి మిస్ అయిన వాళ్ళు చెప్పుకున్న విషయమా, ఇక్కడ వారు ఎట్లకేలకు ఇంటికి క్షేమంగా తిరిగి వచ్చారు. ఇచ్చిన అప్పు తిరిగి ఇవ్వలేని ఘాతుకం. పురుగుల మందు తాగి బావ మేనమరదలు మృతి, రిమ్స్లో చికిత్స పొందుతున్న భార్య. ఇది ఆదిలాబాద్ జిల్లాలో జరిగింది. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం ఉండం గ్రామ సమీపంలో వ్యవసాయ పొలంలో నలుగురు కుటుంబ సభ్యులు వెళ్ళగా ముగ్గురు పురుగుల మందు తాగి ఇద్దరు మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. తాంసి మండలం కప్పల గ్రామానికి చెందిన ఆకుల రాకేష్ భార్య ఆకుల లావణ్య, మరదలు స్పందన, కూతురు ప్రసేలు కలిసి ఉండడం గ్రామ శివారు ప్రాంతంలో పంట పొలంలో పురుగుల మందు తాగి అపస్మారక స్థితిలో ఉన్నామని వారి కుటుంబ సభ్యులు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. వెంటనే కుటుంబ సభ్యులు సంఘటన స్థలానికి చేరుకొని 108 ద్వారా రిమ్స్కు తరలించారు. అయితే మరదలు స్పందన, ఆకుల రాకేష్ మరదలు స్పందన వీళ్ళు మృతి చెందినట్లు సభ్యులు తెలిపారు. బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి, ఎస్సీ వర్గీకరణకు పూర్తి మద్దతు, బీఆర్ఎస్ పూర్తి మద్దతు ఇస్తారు ఎస్సీ వర్గీకరణకు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు చెప్తుండు. బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయని చెప్తుండు, తెలిసిందే. గుంతలో పడి ఇద్దరు చిన్నారులు మృతి, జడ్చర్ల మండలం ఉదండాపూర్లో ఘటన. చూసుకోవాలి ఇంకా ఈ గుంతలు, ఈ బోరుబావిలు ఇవన్నీ చూసుకోవాలి. చాలా మటుకు అయితేనే ఉన్నాయి.
ఆశ్రమ పాఠశాల వార్డెన్ ఆత్మహత్య. కారేపల్లి మండలం రేలకాయపల్లి బాలుర ఆశ్రమ పాఠశాల డిప్యూటీ వార్డెన్ బుక్కి వెంకటేశ్వర శనివారం ఆత్మహత్యకు పాల్పడ్డారు. అనుమానాస్పద పరిస్థితుల్లో జర్నలిస్టు మృతి. రోడ్డు యాక్సిడెంటా, ప్రీ ప్లాన్డ్ ఇన్సిడెంటా సమగ్ర దర్యాప్తు జర్నలిస్టుల డిమాండ్. నిజామాబాద్ జిల్లాలో ఓ టీవీ ఛానల్ కెమెరామెన్గా పనిచేస్తున్న జర్నలిస్టు మహిపాల్ శుక్రవారం రాత్రి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. రోడ్డు యాక్సిడెంట్లో తీవ్ర గాయాల పాలైన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందినట్లు చెబుతున్నప్పటికీ ఆయన మృతిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మహిపాల్ మృతిపై సమగ్ర విచారణ జరిపించి మృతికి గల కారణాలను బయటపెట్టాలని జర్నలిస్టులు డిమాండ్ చేస్తున్నారు. బోధన్ డివిజన్లోని ఎడపల్లి మండలం తాడెం గ్రామానికి చెందిన మహిపాల్ శుక్రవారం రాత్రి గ్రామం నుంచి బైక్పై నిజామాబాద్కు బయలుదేరినట్టు తెలుస్తుంది. జానకంపేట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గర సబ్స్టేషన్ వద్ద రోడ్డు ప్రమాదానికి గురైనట్లు స్థానికులు 108కి సమాచారం అందించారు. సకాలంలో అక్కడికి చేరుకున్న 108 సిబ్బంది తీవ్ర గాయాలైన మహిపాల్ను చికిత్స కోసం ఆసుపత్రికి తరలించడానికి ప్రయత్నించగా మహిపాల్ నిరాకరించినట్లు తెలుస్తుంది. తన బావమరిదికి సమాచారం ఇచ్చానని, ఆయన వచ్చి తన ఆసుపత్రికి తీసుకెళ్తారని, అంబులెన్స్లో రాలేనని చెప్పి నిరాకరించాడు. సిబ్బంది మాట్లాడినప్పుడు పూర్తి స్పృహలను మాట్లాడిన మహిపాల్ అంతలోనే మృతి చెందడంపై పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రమాదంలో మహిపాల్ కాళ్లకు దెబ్బలు తగిలి రక్తస్రావం ఎక్కువై చనిపోయాడా, సమయానికి వైద్యం అందక చనిపోయాడా, ప్రమాదానికి అసలు కారణం ఏంటనే విషయాలు తెలియాల్సి ఉంది. సంఘటన స్థలాన్ని పరిశీలించిన ఎడవల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. మిల్లర్లపై చర్యలేదు. వరంగల్ జిల్లాలో భారీగా సీఎంఆర్ పెండింగ్, ఆర్ఆర్ యాక్ట్ అమలుకు దూరంగా అధికారులు, కొర్రీలతో కాలం గడుపుతున్న కొంతమంది మిల్లర్లు, అసలు ధాన్యమే లేదని తనిఖీల్లో తేలిన చర్యలు శూన్యం. ఇక్కడ ఒకసారి తీసుకుంటే ఎల్కతుర్తిలో డీజే ఆపరేటర్పై దాడి. డీజే ఆపరేటర్పై కత్తితో దాడి చేసిన సంఘటన ఎల్కతుర్తి మండలం బాపేట గ్రామంలో జరిగింది. డీజే ఆపరేటర్గా పనిచేస్తున్న మధు అదే గ్రామంలో ఒక వివాహ వేడుకకు వెళ్ళిండు. అదే గ్రామానికి చెందిన పునః అనిరుద్ధి సిద్ధు పురుష పురుష ఆపరేటర్ను బెదిరిస్తే కత్తితో దాడి చేసినట్టుగా తెలుస్తుంది. కొంత టెక్నికల్ ఇష్యూస్ ప్రాబ్లం వలన మొత్తం క్లియర్గా మీకు చెప్పలేకపోతున్నా. త్వరలో దీన్ని చేసుకొని మళ్ళీ మీ ముందుకు వస్తున్నాం. తప్పకుండా మీరు అందరూ మన ఛానల్ని ఆదరించాలి. ఎందుకంటే మన సమస్యలను ప్రభుత్వానికి వినియోగించడం కోసం, మన సమస్యల సాధన దిశ కోసం ప్రయత్నించడమే మన ఛానల్ ప్రయత్నం. అందువలన మీరు తప్పకుండా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఓకే, thank you.